హీరో మంచు విష్ణు చాలా ప్రతిష్టాత్మకంగా తీశారు ఇటీవల కన్నప్ప సినిమా. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు దీనికి. ఇందులో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక పాత్రలు చేశారు. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలైంది. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని, అలాగే బీజిఎం, సాంగ్ సినిమాకు మరో హైలైట్ అయ్యాయి. క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సినిమాకి కలెక్షన్స్ కూడా అదిరిపోయాయి. తొలి రోజు బాక్సాఫీస్ దగ్గర అద్భుతమైన కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఆక్యుపెన్సీ కూడా తొలివారం బాగానే నిలబడింది. ఇక ఈ సినిమాకి పదో రోజు కలెక్షన్స్, తొమ్మిదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తొలి రోజు ఈ సినిమా ముప్పై కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. రెండో రోజు మరో ఇరవై కోట్లు, మూడో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడున్నర కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. ఆరో రోజు నాలుగున్నర కోట్లు, ఏడో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు మూడు కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు రెండున్నర కోట్లు, పదో రోజు రెండున్నర కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇదే. ఇక ఆదివారం రోజు కూడా వసూళ్లు మరింత పెరిగాయి. ఇక రెండో వారం కూడా అదే జోరు చూపిస్తోంది. ఈ సినిమాని ఆవా ఎంటర్టైన్మెంట్స్, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. తెలుగుతో పాటు కన్నడ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషలో రిలీజ్ చేశారు. న్యూజిలాండ్లో దాదాపు ఎనిమిది నెలలు షూట్ చేశారు. మొత్తం ఎనిమిది వందల మంది సిబ్బంది ఈ సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప తొలి ఆట అంటే ఏడు గంటల నుంచే చాలా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. విష్ణు కెరీర్లో ఒక మరుపురాని మూవీగా నిలిచిపోయింది. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన సూపర్గా ఉందనే అభిప్రాయాన్ని సినీ విమర్శకులు కూడా తెలియజేశారు. మూవీకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమా ఆక్యుపెన్సీ తొమ్మిదో రోజు, పదో రోజు కూడా మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఈ సినిమాకి ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై ఒక్క శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఇప్పటికీ కూడా. ఇక రుద్ర అనే క్యారెక్టర్లో చేసిన ప్రభాస్తో పాటు శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ ఇలా అందరూ తమ పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించారు. సినిమా విజయంలో భాగస్వామి అయ్యారు. ముఖ్యంగా ఈ సినిమా చాలా బాగుందంటూ కుటుంబ సమేతంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. సినిమాకి పెద్ద ఎసెట్గా ప్రభాస్ మారారని, సినిమాలో ప్రభాస్ నట విశ్వరూపం చూపించారని, అలాగే మంచు విష్ణు, ప్రభాస్ ఇద్దరు కూడా సినిమాని అద్భుతంగా పైకి తీసుకువచ్చారనే టాక్ అయితే వస్తోంది.